మెగా కాంపౌండ్ నుంచి హీరోగా ఇంట్రడ్యూస్ అయిన వరుణ్ తేజ్ ముకుందా మూవీతో వెండితెరకి పరిచయం అయ్యాడు. కంచా మూవీతో సక్సెస్ని అందుకున్నాడు. ఆ తర్వాత హిట్స్ ఫ్లాప్స్తో సంబంధం లేకుండా హీరోగా అయితే యాక్ట్ చేస్తూనే ఉన్నాడు. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ అపజయాలు చూస్తున్న వరుణ్ తేజ్ ఇప్పుడు సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే హీరోయిన్ లావణ్య త్రిపాఠితో కొన్ని మూవీస్లో యాక్ట్ చేసి సిక్స్ ఇయర్స్ రిలేషన్లో ఉండి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంట రీసెంట్గానే పేరెంట్స్ అయ్యారు. పండంటి మగబిడ్డకు లావణ్య త్రిపాఠి జన్మనిచ్చింది. ప్రస్తుతం కెరియర్కి బ్రేక్ ఇచ్చేసింది లావణ్య త్రిపాఠి బాబుతో టైం స్పెండ్ చేయడం కోసం. ప్రస్తుతం పేరెంటింగ్ హుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి. అలాగే నెక్స్ట్ జనరేషన్ మెగా వారసుడు వచ్చేసాడు అంటూ ఫ్యాన్స్ అంతా కూడా ఫుల్ ఖుష్ అయ్యారని చెప్పాలి. సెప్టెంబర్ టెన్త్ డెలివరీ అయిన లావణ్య త్రిపాఠి ఈ సెప్టెంబర్ థర్టీ ఎత్తున బాబుకి నాగబాబు గారింట్లో చాలా ఘనంగా ఉయ్యాల నామకరణం ఫంక్షన్ జరిపించారు. ఈ రోజు దసరా సందర్భంగా వారి కొడుకుతో మొదటి దసరాని సెలబ్రేట్ చేసుకుంటున్న కొన్ని ఫొటోస్తో వారి ముద్దుల కొడుకు పేరుని రివీల్ చేశారు. మెగా ఫ్యామిలీ అంతా ఆంజనేయ స్వామి భక్తులు కావడంతో బాబుకి వాయు తేజ్ కొణిదెల అనే నామకరణం చేశారట. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.